జై శ్రీరామ్ అండి. బెంగళూరులో ₹1,00,000 పెట్టినా ఒక్క ఆవు రాదంటే ఈడమో 1,50,000కి రెండు ఆవులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. పూర్తి వీడియో చూసే ముందు రైతు మిత్రుడు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మీరు చూస్తుంది ఫస్ట్ ఆవండి. ఇది వచ్చేసి హెచ్ఎఫ్ బ్రీడ్కి చెందిన ఆవండి. ఇది ఫస్ట్ లాక్టివేషన్ ఆవు. ఇప్పుడు ఈంతే ఇది వచ్చేసి మనకి ఇంకో 15 నుంచి 20 రోజుల మధ్యలో అయితే ఈనడానికి రెడీగా ఉందని చెప్పి రైతు మనకు చెప్పడం జరిగింది అండి. దీని Mother milking capacity 24 liters అయితే చెప్పడం జరిగింది. దీనికి వచ్చేసి 16 లీటర్స్ వరకు అయితే పెట్టుకోవచ్చు అన్నారు. ఇది రెండో ఆవండి. ఇది కూడా మనకు హెచ్ఎఫ్ బ్రీడ్కి చెందిన ఆవు. ఇది కూడా మనకు 15 నుంచి 20 రోజుల వరకు అవుతుంది డెలివరీ టైము. ఇది కూడా ఫస్ట్ లాక్టివేషన్ ఆవేనండి. దీని మదర్ మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి 26 లీటర్స్ అని చెప్పడం జరిగిందండి. దీనికి వచ్చేసి 16 లీటర్స్ వరకు పెట్టుకోవచ్చు అని చెప్పారు. మీరు చూసుకోవచ్చు అటర్ క్వాలిటీ ఏ విధంగా ఉందని చెప్పేసి. ఈ రెండు ఆవులు కూడా మనకు హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా, తెలంగాణలో అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ రెండు ఆవులకు కలిపి 1,50,000గా రేట్ అయితే చెప్పడం జరిగిందండి. యావరేజ్గా ఒక ఆవు మనకు 75,000 అయితే పడుతుందండి. ఎవరికైనా ఈ ఆవులు కొనాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో రైతు ఒక నెంబర్ ఉంటుందన్న, డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే డైరెక్ట్గా కామెంట్ చేయండి, పూర్తి వివరాలు అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషనల్ వీడియోస్ మీ దాకా రావాలనుకుంటే ఇప్పుడే మన రైతు మిత్రుడు పేజీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియోస్ని అయితే లైక్ చేయండి. మీరు కొట్టే ప్రతి లైక్ కూడా మాకు ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషనల్ వీడియోస్ మీ దాకా తీసుకురావడానికి అయితే ప్రోత్సాహం కలిగించిన వారైతే రండి. ఇదే విధంగా మా వీడియోస్ ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటే ప్లీజ్ షేర్ చేయగలరండి. ఇదే విధంగా మీ దగ్గర ఉన్న పశువులను అమ్మాలి అనుకుంటే మమ్మల్ని అయితే కాంటాక్ట్ కావచ్చండి. మా నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది. డైరెక్ట్గా వాట్సాప్ మెసేజ్ అయితే చేయొచ్చు. Thank you for watching this wonderful video.